వ్యవసాయ పరిశోధనలు ఆవిష్కరణలు సాగును సులభతరం చేస్తున్నాయి టెక్నాలజీని రైతుల వద్దకు చేరుస్తూ శాస్త్రవేత్తలు వెనుదనుగా ఉంటున్నారు అధునాతన యంత్రాలు జీవ ఎరువులతో పాటు వ్యవసాయానికి ఓతమిచ్చేలా ఎన్నో నూతన విధానాలు తీసుకొస్తున్నారు ఆ క్రమంలో రైతుకు లాభాలు ప్రజలకు పోషకాహారం అందించే లక్ష్యంతో ప్రవేశపెడుతున్నవే బయో ఫోర్టిఫైడ్ వంగడాలు ఇందుకు సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్న ఐసీఏఆర్ ఐఐఓఆర్ వ్యవసాయ విశ్వవిద్యాలయాలు రూపొందించిన అరవై యొక్క పంటలకు చెందిన నూట తొమ్మిది రకాల వంగడాలను ప్రధాని మోదీ ఇటీవల విడుదల చేశారు క్లిష్టమైన వాతావరణ పరిస్థితులు తట్టుకునే ఈ బయోఫోర్టిఫైడ్ విత్తనాలు తయారు చేసినట్లు ప్రకటించారు శాస్త్రవేత్తలు వీటి మరిన్ని ఏమిటి వరి గోధుమ సహా కుసుమ పొదు తిరుగుడు వంగడాల్లో ఎలాంటి మార్పులు చేశారు చీడపీడలను తెగుళ్ళు వాతావరణ మార్పులను తట్టుకుని అవి రైతులకు ఎలా మేలు చేస్తాయి వాతావరణ మార్పులు పెరుగుతున్న జనాభాకు తోడు సహజ వనరుల కొరత ఆహార భద్రత పోషకాహార లోపం వంటివి రైతులకు సవాళ్లు విసురుతున్నాయి ఈ నేపథ్యంలో అధిక దిగుబడి ఇచ్చే పంట రకాలు సృష్టించడంపై వ్యవసాయ పరిశోధనా సంస్థలు శాస్త్రవేత్తలు దృష్టి సారించారు తుపాన్లు భారీ వర్షాలు వరదలు అధిక ఉష్ణోగ్రతలు తెగుళ్లు చీడపీడలు వంటి కారణాలతో ఏటా దాదాపు ముప్పై శాతం దిగుబడి తగ్గుతోంది దీంతో రైతాంగం తీవ్రంగా నష్టపోతోంది ఈ క్రమంలో వ్యవసాయ రాబడి పెంచేందుకు వాతావరణ పరిస్థితులను తట్టుకునే విత్తన వంగడాల పరిశోధనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి పెట్టాయి తాజాగా ఢిల్లీలోని భారత వ్యవసాయ పరిశోధన సంస్థ ఐసీఏఆర్ వేదికగా అరవై ఒక్క పంటలకు చెందిన నూట తొమ్మిది రకాల బయోఫోర్టిఫైడ్ వంగడాలను ప్రధాని మోదీ విడుదల చేశారు అనంతరం రైతులు వ్యవసాయ శాస్త్రవేత్తలతో పంట రకాలు దిగుబడులు తదితర అంశాలపై చర్చించారు ప్రధానమంత్రి విడుదల చేసిన అరవై ఒక్క పంటలకు చెందిన నూట తొమ్మిది రకాల వంగడాల్లో ముప్పై నాలుగు క్షేత్ర పంటలు ఇరవై ఏడు ఉద్యాన పంటలు ఉన్నాయి క్షేత్ర పంటల్లో ప్రధాన ఆహార పంట సహా గోధుమ బార్లీ మొక్కజొన్న జొన్న మినుములు చిరుధాన్యాలు పశుగ్రాసాలు ఉన్నాయి వీటితో పాటు కుసుమ వేరుశెనగ పొద్దు తిరుగుడు నువ్వులు వంటి నూనె గింజల వంగడాలు ఉన్నాయి ఇవే కాకుండా పప్పు ధాన్యాలు చెరకు పత్తి జనుము తృణధాన్యాల పంటల విత్తనాలు ఉన్నాయి ఉద్యానవన పంటల్లో మామిడి జామ దానిమ్మ కర్బూజ వంటి పండ్ల రకాలున్నాయి కూరగాయల పంటలు కొబ్బరి జీడిమామిడి వంటి తోటలు సుగంధ ద్రవ్యాలు పూలు ఔషధ పంటల వంగడాలు ఇందులో ఉన్నాయి ఈ వంగడాలన్నీ దేశవ్యాప్తంగా ఉన్న ఐసీఏఆర్ సంస్థలు వ్యవసాయ విశ్వవిద్యాలయాలు తయారు చేశాయి నూట తొమ్మిది రకాల వంగడాల తయారీలో తెలుగు రాష్ట్రాలకు చెందిన పరిశోధన సంస్థలు కూడా ఉన్నాయి హైదరాబాద్ కేంద్రంగా రాజేంద్ర నగర్లోని ఐసీఏఆర్ భారతీయ నూనె గింజల పరిశోధన ఐఐఓఆర్ అభివృద్ధి చేసిన రెండు కుసుమ ఒక పొద్దు రకాలు ప్రధాని విడుదల చేసిన వంగడాల్లో ఉన్నాయి ఈ రెండు కుసుమ రకాలకు క్లిష్ట పరిస్థితులను తట్టుకునే సామర్థ్యం ఉందని ఆయా సంస్థల శాస్త్రవేత్తలు తెలిపారు ఐఎస్ఎఫ్ మూడు వందల కుసుమ రకాన్ని మహారాష్ట్ర కర్ణాటక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో వర్షాధార నీటిపారుదల పరిస్థితులకు అనుగుణంగా తయారు చేసినట్లు పేర్కొన్నారు హెక్టార్ విస్తీర్ణంలో సుమారు పదిహేడు పాయింట్ తొమ్మిది ఆరు క్వింటాళ్ల పంట దిగుబడి వచ్చే అవకాశం ఉంది మరో కుసుమ రకం ఐఎస్ఎఫ్ నూట ఇరవై మూడు సెలక్షన్ పదిహేను కర్ణాటక మహారాష్ట్ర ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో వర్షాధార సాగు కోసం విడుదల చేయగా ఇవి హెక్టారు విస్తీర్ణంలో పదహారు పాయింట్ మూడు ఒక క్వింటాళ్ల దిగుబడి ఇవ్వనున్నాయి ఈ పంటల కాలం వ్యవధి సుమారు నూట ఇరవై ఏడు రోజులు రెండు రకాల వంగడాలు వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉన్నట్లు శాస్త్రవేత్తలు పేర్కొన్నారు పంట దిగుబడులు పెరగాలంటే వాతావరణానికి తగ్గట్లు నాణ్యమైన విత్తనాలు అవసరమని వ్యవసాయ పరిశోధకులు సూచిస్తున్నారు రైతులు తమ పంటని దాన్ని చిన్న గని కానీ లోకల్ మిల్లు ఏర్పాటు చేసుకొని అక్కడ నూనె తీసి ఆ నూనెని సింపుల్గా ఫిజికల్ ఫిల్టర్ అంటమ్మాము ఫిల్టర్ చేసి దాన్ని కిలో నాలుగు వందల యాభై చొప్పున అమ్మొచ్చు ఆ అవకాశం ఉంది ఇది మేము చేసి కూడా చూపెట్టాము అంతేకాకుండా ఐఓఆర్ తరపున మన భారతీయ గింజల సంస్థ తరపున వారికి మార్కెటింగ్ చేసే అవకాశాలు కూడా కలిగిస్తున్నాము కుస్మలలో మనకు ఖర్చు చాలా తక్కువ రెండోది ఇంతకుముందు కొద్దిగా ప్రాబ్లం ఉండే కుసుములలో ఎవరైతే మనకు కూలీలు కానీ రావడానికి కొద్దిగా అంతర్కృషి చేయడానికి వచ్చేవారు కాదు కానీ ఇప్పుడు వచ్చిన రకాలల్లో ప్లస్ ఇప్పుడు వచ్చిన మనకు ఫామ్ మెకనైజేషన్ అంటాము మనకు సోయింగ్ దగ్గర నుండి మొదలుపెట్టి హార్వెస్టింగ్ వరకు కూడా మెషిన్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి కుసుమలో ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోదీజీనే ఎక్సో నో వెరైటీజు భారత్ సర్కార్ కే లెవెల్ పే రిలీజ్ కియా उसमें हमारा इंस्टीट्यूट इंडियन एशो ऑयल सीड रिसर्च से भी दो कुसुमा की वैरायटी जो हैं वो आइडेंटिफाई हुई है तो ये मुझे बताते हैं आपको काफ़ी खुशी हो रही है कि अपने तेलंगाना कंडीशन में जहाँ पे रेनफेड और इरिगेटेड कंडीशंस है वहाँ पे कुसुमा की जो दोनों वैरायटीज जो है वो काफ़ी अच्छी है और इसमें और भी एजो फ़ायदा ये है कि इसके अंदर सबसे ज़्यादा ऑयल कंटेंट मिल रहा है

ఆంధ్రప్రదేశ్లోని ఆచార్య ఎన్జీరంగ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలోని ప్రాంతీయ పరిశోధన సంస్థలో ఏఐసీఆర్పీ శాస్త్రవేత్తలు వేరుశెనగ వంగడం రూపొందించారు ఒడిశా పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో ఖరీఫ్ సీజన్లో ఈ రకాన్ని వేస్తే మంచి దిగుబడులను రాబట్టొచ్చని పరిశోధకులు చెబుతున్నారు హెక్టార్ విస్తీర్ణంలో దాదాపు ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఆరు క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుంది ఆకుముడత తెగుళ్లు చీడపీడలను తట్టుకుని నూట పది నుంచి నూట పదిహేను రోజుల వ్యవధిలో పంట చేతికొస్తుంది మరొక శనగ పంటకు చెందిన చిక్పీ రకాన్ని నంద్యాలలోని ప్రాంతీయ పరిశోధన సంస్థ శాస్త్రవేత్తలు రూపొందించారు ఇది ఆంధ్రప్రదేశ్ సహా తెలంగాణ కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల్లో వేసుకునేందుకు అత్యంత అనుకూలంగా ఉంటుంది తొంభై నుంచి తొంభై రోజుల వ్యవధిలో హెక్టార్కు సుమారు ఇరవై పాయింట్ తొమ్మిది ఐదు క్వింటాళ్ల దిగుబడి లభిస్తుంది ఈ వంగడంలో పదిహేను పాయింట్ తొమ్మిది ఆరు శాతం ప్రోటీన్ విలువలు ఉంటాయని వ్యవసాయ పరిశోధకులు చెబుతున్నారు సాధారణంగా ఆహార భద్రత పోషకాహారాన్ని అందించడంలో వంట నూనెలది కీలక పాత్ర కూలీల కొరత గిట్టుబాటు ధరలు లాభసాటిగా లేకపోవడంతో ఎక్కువ మంది రైతులు ఆ పంటల వైపు మొగ్గు చూపడం లేదు ఈ నేపథ్యంలో ఐసీఏఆర్ ఐఐఓఆర్ రూపొందించిన రెండు కుసుమ బయోఫోర్టిఫైడ్ వంగడాలు తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని ఇవ్వనున్నాయి దీనికి తోడు నూనె పంటలు పండించే క్రమంలో విత్తనం నాటడం మొదలుకొని పంట చేతికొచ్చే వరకు వివిధ రకాల యంత్రాలు అందుబాటులోకి వచ్చాయి దీంతోపాటు ఆయా రాష్ట్రాల్లోని రైతు ఉత్పత్తిదారుల సంఘాలు ముందుకొచ్చి పంట ఉత్పాదకతను పెంచే దిశగా రైతులకు మార్గ నిర్దేశం చేస్తున్నాయి వీటికి అదనపు విలువలను జోడించి సరైన మార్కెటింగ్ చేసుకుంటే అన్నదాతలకు ఈ బయో ఫోర్టిఫైడ్ వంగడాలతో అధిక లాభాలు సాధ్యమే ఈ మధ్యకాలంలో కుసుమ అనేది సాగు పూర్తిగా తగ్గిపోయింది ముప్పై రెండు శాతం ఇందులో వచ్చేసి ఈ రెండు రకాల్లో కూడా ఆయిల్ శాతం ముప్పై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది వరకు ఉంది సో కాబట్టి ఒకటి ఆయిల్ శాతం పెరగటమే కాకుండా ఫిజోరియా అనే ఏదైతే మనకి ఒక బ్యాక్టీరియాలో వేరుకులు తెగులు లాంటి సమస్య వస్తుందో ఎండు తెగులు అలాంటి వాటి నుంచి పూర్తిగా రోగనిరోధక శక్తి కలిగేటటువంటి వెరైటీస్ అనమాట కాబట్టి రెండు రకాలు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో విరివిగా రబీ నుంచే వీటిని సాగు చేసుకోవడానికి అలవాటు చేసుకున్నట్లయితే ఆయిల్లో మంచి ఉత్పత్తి పెంచుకోవచ్చు అలాగే రైతుకు కూడా రబీ కాలంలో ఈ యొక్క వరి బదులుగా ఒక ఆదాయం అనేది బాగా పెరుగుతుంది అనమాట పెరుగుతున్న జనాభా నేపథ్యంలో ముడి నూనెల దిగుమతులపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది విదేశీ మారక ద్రవ్యం తగ్గించుకోవడం నూనెగింజల పంటల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించడమే లక్ష్యంగా అడుగులేస్తోంది దేశీయంగా పామాయిల్ కుసుమ వేరుశెనగ పొద్దుతిరుగుడు సోయాబీన్ ఆవాలు నువ్వులు ఆముద వంటి సాగు చేసి ఉత్పత్తి పెంచుకోవాలని భావిస్తోంది వంటకాలు రుచిగా ఉండటం కోసం నూనెల వాడకం గణనీయంగా పెరుగుతోంది ప్రపంచంలో గింజల ఉత్పత్తిలో భారతదేశం నాలుగో స్థానంలో ఉంది ఇది ప్రపంచవ్యాప్తంగా సాగులో ఉన్న మొత్తం విస్తీర్ణంలో ఇరవై పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది సాల్వెంట్ ఎక్స్ట్రాక్టర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా డేటా ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో నూనెల దిగుమతి పదమూడు లక్షల టన్నులతో పోలిస్తే పదిహేను లక్షల టన్నులకు పెరిగింది ఈ క్రమంలో జీవ ఎరువులు వాడుతూ తక్కువ పెట్టుబడితో ఆరుతడి భూముల్లో నూనెగింజలు పంటలు సాగు చేసుకోవాలని ఐఐఓఆర్ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు సంక్రాంతి తర్వాత ఎవరైతే నువ్వులు వేద్దాం అనుకుంటున్నారు అట్లాంటి రైతులకు ఇది చాలా మంచి రకము దాదాపుగా మనకు క్వింట ఎకరానికి ఒక ఆరు క్వింటల్ వచ్చే అవకాశం ఉంది ప్లస్ నువ్వులకు ఎక్కువ మనకు పెట్టుబడి కూడా పెట్టాల్సిన అవసరం లేదు నువ్వులలో కూడా మనకు చేయాల్సింది ఏంటంటే నువ్వులైతే మార్కెట్ అయితే చాలా మంచిగా ఉంది అయినా కానీ వాళ్ళు నువ్వులను నూనెగా తయారు చేసి నూనె అమ్మితే ఇంకా ఎక్కువ కూడా లాభం ఒక వచ్చే అవకాశం ఉంది ఆముదం చూసినట్టయితే ఆముదంలో మనకు కొత్తగా ఐసిహెచ్ ఐదు ఐసిహెచ్ అరవై ఆరు అనే రకాలు వచ్చాయి వీటిని చాలా భారీ ఎత్తున కూడా మనకు అనంతపురం జిల్లాలో ప్రదర్శన క్షేత్రాలు ఏర్పాటు చేయడం జరిగింది మరియు దాదాపు ఒక నాలుగైదు సంవత్సరాల నుండి మన భారతీయ నూనె గింజల సంస్థ ద్వారా జరుగుతున్న కృషి ఫలితంగా మనము అనంతపూర్లో చూసినట్టయితే ఇప్పుడు దాదాపు యాభై వేల పైనే యాభై వేల ఎకరాల పైనే ఈ ఆముదం అనే పంట వచ్చింది మనకు పొద్దుతిరుగుడుకి ఒక ప్రత్యామ్నాయ పంటగా గ్రౌండ్ నట్కి అంటే మన ఒక వేరుశనగ పంటగా మరియు వేరుశెనగలో అంతర్ పంటగా ఆముదం వేసుకోవడానికి అవకాశం ఉంది పర్యావరణ హితం పంటల వైవిధ్యంలో భాగంగా వరి పత్తి వంటి పైర్లకు ప్రత్యామ్నాయంగా కుసుమ పొద్దుతిరుగుడు నువ్వులు పామాయిల్ సోయాబీన్ ఆవాలు పొద్దుతిరుగుడు వేరుశనగ వంటి నూనె గింజల పంటలు పండించేలా ప్రభుత్వం రైతులను ప్రోత్సహించాలి పరిశోధన అభివృద్దికి మద్దతుకు సంబంధించి నూనె గింజల రకాలు ఉత్పత్తిని మెరుగుపరచడానికి సంతానోత్పత్తి జన్యు శాస్త్రం బయోటెక్నాలజీపై శాస్త్రవేత్తలు ప్రత్యేక దృష్టి సారించాలి నూనె గింజల ఉత్పత్తిలో స్వయం సమృద్ది సాధించడంలో మార్కెట్ మద్దతులో భాగంగా నూనె గింజల నిల్వ ప్రాసెసింగ్ కోసం రైతులకు శిక్షణ పొడిగింపు సేవలు స్థిరమైన మార్కెట్ ధరలు సేకరణ వ్యవస్థలు మౌలిక సదుపాయాల కల్పన కోసం ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యాలు ప్రోత్సహించాలని వ్యవసాయ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు అప్పుడే ప్రజల ఆరోగ్యంతో పాటు రైతుల దిగుబడి పెరుగుతుందంటున్నారు